అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారి మార్గదర్శనంలో భివండి పట్టణంలో ఉన్న తెలుగు ప్రజలకు మంచిగా సహాయపడే సేవా కార్యక్రమం తీసుకువచ్చారు. భివండిలో ఉన్న తెలుగు ప్రజలకు ఒక శుభవార్త ఏమనగా, ప్రజలు తమ X-ray, CT scan, sonography, CT angiography, 3D CT scan మరియు ప్యాథాలజీ అన్ని బ్లడ్ టెస్టింగ్లు తక్కువ రేట్లో తెలుగు ప్రజలకు అఖిల పద్మశాలి సమాజం భివండి యొక్క లెటర్తో దామన్కర్ నాకా వద్ద ఉన్న అక్షర డయాగ్నోస్టిక్ భివండి మరియు కళ్యాణ్ నాకా సిటీ సెంటర్లో ఉన్న SG diagnostic centre వాళ్ళు చేస్తారు. అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షులు రామకృష్ణ పుట్టపత్ని, ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణ, కోశాధికారి సాగర్ ఎల్లే, కార్యాధ్యక్షులు రాజు గాజంగి, ఉపాధ్యక్షులు కొంక మల్లేశం, మోహన్ వల్లాల్ మరియు తదితర పదాధికారులు కలిసి భివండిలో ఉన్న తెలుగు ప్రజలకు మంచిగా మేలు జరగాలని ఈ యొక్క అక్షర మరియు SG diagnostic centre వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. భివండిలో ఉన్న ప్రతి తెలుగు ప్రజలకు ఎటువంటి సిటీ స్కాన్ కానీ మరియు ప్యాథాలజీ బ్లడ్ టెస్టింగ్ కానీ అవసరం ఉన్న వారికి అఖిల పద్మశాలి సమాజం భివండి సంస్కృతి భవనంలో మేనేజర్ రవి బాలేతో సంపర్కం చేస్తే సమాజం లెటర్ అక్షర మరియు SG diagnostic centre వాళ్ళకు ఇస్తారు. దానితో తక్కువ రేట్లో మీ యొక్క పని జరుగుతుంది. అక్షర మరియు SG diagnostic centre PRO Satish వేములతో కూడా సంపర్కం చేయవచ్చు.
జై మార్కండేయ. మన యొక్క భివండి సమాజ బాంధవులకు ఒక అందరికీ ఉపయోగకరమైనటువంటి ఒక సమాచారం ఏమనగా, మనకు అనారోగ్యము కలిగినప్పుడు మనము డాక్టర్ దగ్గరికి వెళ్తాం, హాస్పిటల్కి వెళ్తాం. అక్కడ వాళ్ళు మన యొక్క రోగ నిర్ధారణ బట్టి చేసుకోవడానికి కొన్ని టెస్టులు చేస్తూ ఉంటారు మన యొక్క సమస్యను అనుసరించి. ఉదాహరణకు బ్లడ్ టెస్ట్ కావచ్చు, లేకుంటే సోనోగ్రఫీ, సిటీ స్కాన్, MRI, ఈ విధంగా మనకు డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ రాసిస్తూ ఉంటారు. మనం టెస్ట్లకు వెళ్తాం. అయితే మనకు ఇక్కడ అఖిల పద్మశాలి సమాజం భివండి తరపున అక్షర్ Diagnostic Centre మన యొక్క దామన్కర్ నాకాలో ఉన్నది. వారితో అదేవిధంగా SG pathology centre, ఇది కళ్యాణ్ రోడ్డుకు ఉన్నది. దీనిలో అన్ని రకాల మొత్తం బ్లడ్ టెస్ట్లు మనకు చేస్తారు. అదేవిధంగా అక్షర్లో ఇక్కడ సిటీ స్కాను, సోనోగ్రఫీ ఏవైతే టెస్టులు వీళ్ళు చేస్తూ ఉంటారు. అయితే మీరు ఆ యొక్క డాక్టరు మీకు ప్రిస్క్రిప్షన్ రాసిచ్చినప్పుడు మీకు ఒకవేళ మన యొక్క ఆ యొక్క ఫీజులో డిస్కౌంట్ కావాలంటే మన యొక్క సమాజానికి మీరు సంప్రదించినట్లయితే మేము మీకు ఒక లెటర్ ఇస్తాము, సిఫారసు లెటరు. వారు మీకు ఏదైతే ఫీజులో స్పెషల్ డిస్కౌంటు వాళ్ళు అందజేస్తారు. కాబట్టి ఇది ఒక మన అందరికీ ఒక మంచి అవకాశము. ఎందుకంటే ఈరోజు టెస్టులలో చాలా డబ్బులు, చాలా ఖర్చుతో కూడుకున్న పని మన యొక్క సమాజం. ముఖ్యంగా ఈ యొక్క డిస్కౌంటు, అదేవిధంగా ఏదైతే మనం అక్షర, అదేవిధంగా SG వాళ్ళతో టైఅప్ అవుతున్నామో మన జనరల్ సెక్రటరీ వారి యొక్క ప్రయత్నం, వారికి ఉన్నటువంటి పరిచయాలతోని ఈ పని జరుగుతున్నది. కాబట్టి మీకు కూడా సమాజం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అయితే Diagnostic Centre అక్షర్, అదేవిధంగా SG, దీనికి మొత్తము మనకు సహకారం అందించినటువంటి వ్యక్తి సతీష్ వేముల. మనకు ఈ యొక్క విషయంలో ఏదైనా కానీ మనకు సహాయం అందించడానికి అతడు సిద్ధంగా ఉన్నాడు. అతని పేరు, పూర్తి పేరు సతీష్ వేముల. అతని యొక్క కాంటాక్ట్ నెంబరు 9022311299. ఇంకొక కాంటాక్ట్ నెంబర్ కూడా ఉన్నది, 9881661855. వీరు అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి మన యొక్క పదాధికారులను సంప్రదించినట్లయితే మనకు స్పెషల్ డిస్కౌంట్ దొరుకుతుంది. కాబట్టి ఎవరైతే అవసరము అనిపించిన వారు తప్పకుండా మన యొక్క సమాజానికి రావాలని, ఆ యొక్క సిఫారసు లెటర్ తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను. మరొకసారి జై మార్కండేయ.
జై మార్కండేయ.